ఇరవై ఏడు ఇచ్చాడు.
హ్మ్.
పోనీ ఆ ఇరవై ఏడు దగ్గర ఆగినా బాగానే ఉండు, దాన్ని ఇరవై మూడుకి తగ్గించాడు.
హ్మ్. హ్మ్.
పెద్ద సుదీర్ఘ చర్చలు జరిగి పిఆర్సీ.
పీఆర్సీయా? హ్మ్. హ్మ్.
అందులో మళ్ళీ ఏమన్నాడు, అంతకుముందు ఇచ్చిన రెండేళ్ల నుంచి ఇచ్చిన జీతాలు వెనక్కి తీసుకుంటానన్నాడు.
హ్మ్.
అది విపరీతమైన కసి.
హ్మ్.
నువ్వు పెట్టకపో, పెట్టింది తీసుకుంటానంటే మండుతుంది.
హ్మ్. అవును.
అప్పటి నుంచినే తీవ్ర వ్యతిరేకత ఆరంభమే.
స్టార్ట్ అయింది. హ్మ్.
దానికి తోడుగా టీచర్లకు సంబంధించి ఇవేంటంటే వాళ్ళు పని చేయకపోతే వదిలేయాలి.
హ్మ్. హ్మ్.
వాళ్ళు స్కూల్కి సంతకం పెట్టేసి వెళ్ళిపోతారు, లేకపోతే అప్పుడప్పుడు వచ్చి సంతకాలు పెడతారు, తర్వాత రోజుల్లో తమ్ములు వేస్తారు.
హ్మ్. హ్మ్. బయోమెట్రిక్. హ్మ్.
ఇప్పుడు అది కూడా తమ్ములకు కూడా దొంగ వచ్చేసింది.
అవును. అవును.
దాంతో ఫేస్ రికగ్నైజేషన్ యాప్స్ ఈ పెట్టేటప్పటికి వాళ్ళందరినీ బలవంతంగా ఉద్యోగం చేయమంటున్నాడు.
ఫేస్. అవును. హ్మ్.
అది సహజంగా వాళ్ళల్లో వ్యతిరేకత. ఇప్పుడు ఎట్లుంటుందంటే తప్పు చేసేవాడా ఏం తప్పు నా కొడుకులు తింటలేదా అంటాడు.
హ్మ్.
అంతే తప్పించి మనం చేస్తున్న తప్పు ఎవడు తప్పు చేయట్లేదని నేను సమర్థించుకుంటాడు.
హ్మ్.
ఆ టైపులో ఉంటుంది.
హ్మ్.
కాబట్టి ప్రభుత్వ ఉద్యోగులని అలా వదిలేస్తేనేమో జనం తిడతారు,
హ్మ్.
కానీ ఈ జనం ప్రభుత్వ ఉద్యోగులు కంట్రోల్ చేశాడని ఓటేయరు.
హ్మ్.
చంద్రబాబు కేసు ఉండాలిగా అప్పుడు, మరి లేదు.
అవును. అవును.
కాబట్టి అది పెద్ద సమస్య.
హ్మ్.
అది తప్పు చేసినట్టు తెలుసుకోవాలి, ఒక రాంగ్ స్టెప్.
హ్మ్. ఒక రాంగ్ స్టెప్. హ్మ్. హ్మ్.
రెండవది ఏంటంటే పొత్తుల రాజకీయ ఎత్తు తన అతిశయం దెబ్బతీసినట్టు.
హ్మ్. అంటే పొత్తులుంటాయని ఆయనకు ముందే గ్రహించారు గదా!
తనకి అవకాశం ఉండి చేయలేదు కదా. ఇప్పుడు రెండు వేల పద్నాలుగులో బీజేపీతో పొత్తు పెట్టుకున్నటువంటి చంద్రబాబు గెలిచాడు.
అదే. అదే. అవును. హ్మ్. హ్మ్.
అప్పుడు బీజేపీ మొదట అడిగింది jagan, ఒప్పుకోలే ఇతను, మైనార్టీ ఓట్లు, ఎస్సీ ఎస్టీ ఓట్లు అన్నటువంటి ఉద్దేశం.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
దానివల్ల అప్పుడు ఓడిపోయాడు.
హ్మ్.
రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు బీజేపీ విడిపోయారు కాబట్టి jagan గెలిచాడు.
హ్మ్.
మళ్ళీ ఇప్పుడు పొత్తు అవకాశం వచ్చింది ఇతనికి.